సనాతనీయులారా, నా దగ్గర ఒక వంద రూపాయల నోటు ఉన్నది. ఆ వంద రూపాయల నోటును నేను చిల్లరగా విభజిస్తే రెండు యాభైలుగా తీసుకోవచ్చు, అప్పుడు కూడా దాని విలువ వందే అవుతుంది. ఐదు ఇరవైలుగా తీసుకోవచ్చు, అప్పుడు కూడా దాని విలువ వందే అవుతుంది. పది పదులుగా తీసుకోవచ్చు, అప్పుడు కూడా దాని విలువ వందే అవుతుంది. లేదా ఒక యాభై, రెండు ఇరవైలు, ఒక పదిగా తీసుకున్నా కానీ అప్పుడు కూడా సంపూర్ణ విలువ వందే అవుతుంది. అంటే అంతర్గతంగా నోట్ల విలువ మారుతుంది, కానీ సంపూర్ణ విలువలో మాత్రం ఎటువంటి మార్పు లేదు. సంపూర్ణ విలువ స్థిరంగా ఉన్నది. అంటే ఇది స్థిర సంపూర్ణత్వం. సంపూర్ణం ఎప్పుడూ స్థిరంగానే ఉంటుంది. ఏదైతే సంపూర్ణం నిత్యం స్థిరంగా ఉంటుందో అది సత్యమైనది. ఆ సత్యమైనదే సనాతనమైనది. అంటే సంపూర్ణత్వమే సనాతన సనాతనత్వం, సనాతనత్వమే సంపూర్ణత్వము. మనం ఈ భూమి మీద మనుషులం వస్తూ ఉంటాము, పోతూ ఉంటాము. ఒకరి విలువ ఎక్కువ, ఒకరి విలువ తక్కువ ఉండొచ్చు. ఒకరి స్థాయి ఎక్కువ, ఒకరి స్థాయి తక్కువ ఉండొచ్చు. కానీ మనం అంద ఏ రకంగానైతే రెండు యాభైలు, ఐదు ఇరవైలు లేదా పది పదులు వీటిని అన్నింటినీ కలిపితే ఏ రకంగా కలిపినా కానీ విలువ వంద వస్తుందో, మనల్ని కలుపుకుంటే ఆ పరమాత్మ విలువే వస్తుంది. అంటే సంపూర్ణ విలువ వస్తుంది. ఆ సంపూర్ణ స్థిరువ స్థిరత్వమే సనాతనత్వము. అందుకే మహాశయులారా, సనాతనత్వం అంటే ఎక్కడ క్షయము కానిది, ఎక్కడ అక్షయము కానిది, క్షయాక్షయములు లేనిది సంపూర్ణత్వము. ఫిజిక్స్ ప్రకారం చూసుకున్నా కానీ law of conservation. What is the meaning of law of conservation of energy? Energy is neither destroyed nor gained. శక్తిలో ఎక్కడ క్షయము ఉండదు, అక్షయము ఉండదు. అటువంటి దాన్ని మనము భౌతిక శాస్త్ర పదజాలంలో కన్జర్వేషన్ అంటే, అదే ఆధ్యాత్మిక శాస్త్ర పదజాలంలో సనాతనత్వము అంటున్నాము. సనాతనత్వాన్ని అర్థం చేసుకోండి, ఈ సనాతన ధర్మాన్ని కాపాడండి, ఈ సనాతన ధర్మాన్ని రక్షించండి. Damareshanandanatha Gurukula Vidyalayanlo మీ పిల్లలను చేర్పించండి. సనాతన ధార్మికులు కావండి, సనాతన ధర్మాన్ని రక్షించండి. జై శ్రీరామ, జై శ్రీకృష్ణ. ఇటువంటి మరిన్ని వీడియోలకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.